హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మాకైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్లో అయితే థర్డ్ పేమెంట్ వచ్చింది. యాక్చువల్లీ అయితే అసలు మాకు ఇప్పటికీ ఎన్నో పేమెంట్స్ రావాలి. మేము మంచిగా కాన్సన్ట్రేషన్తో చేసి యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్తో చేసి ఉంటే మా ఛానల్ మానిటై మానిటైజేషన్ టైంకి మాకు ఇప్పటికీ చాలా అంటే పేమెంట్స్ రావాల్సి రావాలి అసలు అయితే. కానీ మేమైతే ఇంకా సరిగా చెయ్యం కదా, వారానికి ఒక వీడియో పెట్టినా పెట్టినట్టే అనమాట. ఒక్కోసారి అయితే వన్ మంత్ దాకా కూడా వీడియోసే పెట్టాం. సో అట్లా అనమాట. అందుకనేసి మాకు వన్ ఇయర్ అయింది అసలు పేమెంట్ వచ్చి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. యాక్చువల్లీ మాకు మార్చిలో వస్తుంది. అంటే మేము వన్ ఇయర్కి వీడియోస్ చేయంగా అవి జమ అయ్యి జమ అయ్యి మార్చి వరకల్లా హండ్రెడ్ డాలర్స్ అవుతున్నాయి అనమాట. సో మొన్న అయితే మాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే థర్డ్ పేమెంట్ అయితే వచ్చింది. సో అసలు యాక్చువల్లీ ఏంటంటే మేము ఫస్ట్ అసలు మేము యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే బిఫోర్ కరోనా టైంలో. యాక్చువల్లీ అసలు అప్పుడు యూట్యూబ్కి అంత క్రేజ్ లేదనమాట. చేస్తున్నారు వీడియోస్ అయితే చాలామంది అప్పుడు చేశారు. షార్ట్ వీడియోస్ లేకుండే అప్పుడు. సో షార్ట్ వీడియోస్ లేకపోవడం వల్ల అందరూ పెద్ద వీడియోస్ పెట్టడం, లాంగ్ వీడియోస్ పెట్టి అట్లా చాలామంది వైరల్ అంటే చాలామంది కూడా వీడియోస్ మంచిగా వెళ్తుండే విలేజ్లలో వాళ్ళే అయి. అయితే మేము కూడా అవి చూసి ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాము. ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అప్పట్లో అయితే సబ్స్క్రైబర్స్ని సంపాదించడం ఎంత పెద్ద కష్టం అంటే అసలు మేమైతే డైరెక్ట్గా వెళ్ళి కూడా వాళ్ళ ఛా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని వాళ్ళ ఫోను అడిగి మరీ చేయించుకునేటోళ్ళం అనమాట. సో అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో స్టార్ట్ చేసినాంలే కానీ ఛానల్ అయితే సక్సెస్ అయితే అంటే కొంతవరకు అయితే బెటరే. మేము అప్పుడు చాలా అంటే ఇక కొత్త ఉత్సాహం కావచ్చు మేమైతే స్టార్ట్ చేసినాం. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా ఎక్కువ కష్టపడ్డాం అనమాట. లైవ్స్ చేయడం, లైవ్స్ చేయడం, వీడియోస్ కొన్ని కొన్ని కామెడీ చిన్న చిన్న క్లిప్స్ కామెడీ వీడియోస్ చేసి అప్లోడ్ చేసేటోళ్ళం. కానీ అప్పుడున్న దాన్ని బట్టి ఏంటంటే సక్సెస్ అవ్వడం చాలా కష్టంగా ఉండేది. సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవడానికే చాలా టైం పట్టేది. ఇంకా వ్యూస్ రావడం అవి అనేది చాలా కష్టం అనిపించేది. మాకైతే వన్ ఇయర్ టైం పట్టింది thousand subscribers and watch time gain చేయడానికే. ఫోర్ థౌజండ్ అవర్స్ ఉండే కదా వాచ్ టైము. సో అవి మనకి వ్యూస్ బాగా వస్తేనే, అది కూడా కంటెంట్ బాగుంటేనే అప్పుడు మనకి వ్యూస్ వచ్చాయి కాబట్టి సో వాచ్ టైం అనేది చాలా కష్టపడ్డాం మేము. మొత్తానికైతే ఒక వన్ ఇయర్ కల్లా మాకు ఛానల్ మానిటైజేషన్ అయ్యింది బాగానే. ఇంకా అమౌంట్ రావడం కూడా స్టార్ట్ అయింది అనమాట. డాలర్స్ యాడ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత కూడా మేము డాలర్స్ యాడ్ అవుతున్నాయి కదా అనేసి మొత్తం ఇంకా వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినాం. ఇంకా స్టార్ట్ చేసిన ఒక వన్ ఇయర్కి అంటే మానిటైజేషన్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్కి ఏమో మాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. సో అట్లా అసలు హ్యాపీ అనిపించింది బాగా, వీడియోస్ చేస్తే మంచిగా వస్తాయి కదా అని. ఇంకా ఆ టైంలోనే అనిపిస్తుంది. మళ్ళీ వీడియోస్ మధ్యలో అయ్యేసరికి మనకి ఇక క్రియేటివిటీ అనేది ఉండాలి, అది లేకుండా అయితే మనం చేయడానికి కష్టం అయిపోతుంది కొన్ని కొన్ని. అట్లా అట్లా అయిన అట్లాంటి సందర్భంలో నుంచి ఇప్పుడైతే చాలా ఈజీ అయిపోయింది యూట్యూబ్ అనేది. సో అలాంటి క్లిష్ట పరిస్థితులను దాటుకొని వచ్చినాం. అయితే యూట్యూబ్లో కూడా చాలా చేంజెస్ వచ్చినాయి అప్పటి నుంచి అయితే. అప్పుడు షార్ట్స్ లేకుండే, ఇప్పుడు షార్ట్స్ అయితే ఇంకా షార్ట్స్ ద్వారా చాలామంది అసలు మొత్తం ఫేమస్ అయిందే యూట్యూబ్ మనకి షార్ట్స్ వల్ల అని తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఒక్క షార్ట్ వైరల్ అయినా చాలన్నమాట యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావడానికి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ ఫేమస్ అయిపోయి తర్వాత యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇంకా షార్ట్స్ చేయడం మొదలుపెట్టామన్నమాట మేము కూడా. సో మా హస్బెండ్ ఏంటంటే ఇంకా బయట కొంచెం టైం ఉండేది తనకి అప్పుడు, అందువల్ల ఒక వన్ అవర్ టూ అవర్ అట్లా మేము నైట్ టైం ఎక్కువ అంటే లెవెన్ వరకు కూడా వీడియోస్ గురించి ఆలోచించి తను ఎడిటింగ్ చేయడం ఇవన్నీ చేసేటోడు. తర్వాత చిరాకు వచ్చినట్టుంది పాపం, ఇంకా ఇవన్నీ కష్టం కానీ అనేసి తను జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళేసి తను జాబ్ చూసేసుకున్నాడు అనమాట. ఇంక అప్పటి నుంచి తను బ్యాంక్లో జాబ్ ఐసిఐసిఐలో వచ్చింది, ఇక తను దానికి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో దా తనైతే జాబ్ చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంక ఇంట్లో నేనేం చేయాలా అనేసి చాలా ఆలోచించిన నేను, ఏం చేయాలి ఏం చేయాలా అని. ఛానల్ కంటిన్యూ చేయడానికి నేను అసలు అప్పుడు ఎడిటింగ్ ఏం నేర్చుకోలే, ఇంకా చిన్న చిన్నగా అట్లనే నేర్చుకోవాలని చెప్పేసి అనుకున్నా. అనుకొని అది ఛానల్ నాకు ఇచ్చేయమంటే మా హస్బెండ్ నా ఫోన్లో లాగిన్ చేసి ఇచ్చారనమాట. అయితే మనం ఒక ఛానల్ని రెండు ఒక రెండు ఫోన్లలో లాగిన్ చేసుకోవచ్చు. వీలైతే హస్బెండ్ ఏదైనా వీడియో క్లిప్ చేసి పెట్టాలన్నా అట్లా చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇంట్లో మనం చేసిన పనులు అవి ఇవి పెట్టడానికి కూడా మనం లాగిన్ చేసుకొని పెట్టచ్చు అనమాట. అట్లా మా హస్బెండ్ చెప్పేసరికి సరేలే అనేసి ఇక ఫోన్ అతను తీసుకెళ్ళినా కానీ నాకు ఒక ఫోన్ కొనిస్తే దాంట్లో ఛానల్ లాగిన్ చేసి పెట్టేవాడు. నేను చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసి పెట్టేదాన్ని, షార్ట్స్ చేసేదాన్ని. షార్ట్స్ అంటే సొంత కంటెంట్ మనకి ఏం రాకున్నా కానీ కామెడీ వీడియోస్ మనం డబ్బింగ్ చెప్పినా కానీ వాటికి కూడా వ్యూస్ వస్తాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా బాగా వస్తారనమాట. సో అట్లా సబ్స్క్రైబర్స్ పెరగడం స్టార్ట్ అయింది బాగానే, వీడియోస్ కూడా వ్యూస్ కొంచెం కొంచెంగా వస్తున్నాయి. కాకపోతే మాకే ఇక మా ఈ కుటుంబం అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కూడా బాగుండాలి యూట్యూబ్ చేయాలంటే. అన్నీ బాగుంటే మనకి చేయాలనిపిస్తుంది. ఏదో ఒక సిచ్యువేషన్ అనేది బాగాలేకపోతే మనకి ఈ యూట్యూబ్ అంటే ఏంది, మనం ఉన్న హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకోవాలనిపిస్తుంది, లేదంటే మనం చేసే అన్నీ వీడియోస్ పెట్టాలనిపిస్తుంది కదా. ఫోటో అదే ఏమైనా రెసిపీస్ చేయాలన్నా స్పెషల్ రెసిపీస్ చేసుకోవాలి. నార్మల్గా చేసే రెసిపీస్ అయితే అంత వ్యూ ఉండదు. సో మంచిగా స్పెషల్గా చేస్తేనే అట్రాక్టివ్గా ఉంటాయి, చూస్తారు. సో అలాంటి సా సిచ్యువేషన్స్ అనేవి మన ఫ్యామిలీలో క్రియేట్ అయితేనే మనం పెట్టగలుగుతాం అనమాట. ఎప్పుడు ఇంకా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి మనం అట్లా ప్రాబ్లంలో ఇరుక్కుపోయినామంటే మళ్ళీ వీడియోస్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. యాక్చువల్లీ నాకేంటంటే మా పాప టెన్షన్ వల్ల నేను అసలు వీడియోస్ పెట్టాలంటే కూడా నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. చాలామంది ఏంటంటే మన స మన ప్రాబ్లమ్సే వీడియోస్ పెడితే అట్లా కూడా పెట్టొచ్చు. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం గురించి చెప్పడము, లేదంటే ఆ ప్రాబ్లంకు ఉన్న సొల్యూషన్స్ చెప్పడము, లేదా మన ప్రాబ్లం ఇది, మనం ఇలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పడం, అలా కూడా వీడియోస్ చేస్తున్నారు. కానీ అందరికీ అట్లా ఇష్టం ఉండదు కదా. సో మన టాలెంట్ ఏంటనేది మనం చూ నిరూపించుకోవాలని అనిపిస్తుంటుంది. అట్లా చే ఎట్లయినా చేయొచ్చు. యూట్యూబ్ అంటే పర్టికులర్గా ఇదే చేయాలి ఇదే చేయాలనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే అసలు ఏమీ లేవండి. వంట ఎన్ని రకాలుగానే చేయొచ్చు, కానీ వంటల వీడియోస్కి మస్తు వ్యూస్ వస్తున్నాయి ఇప్పుడు. ఒకప్పుడైతే ఒక వంట చేసి పెడితే అది వ్యూసే రాకపోయాయి. బట్ ఇప్పుడైతే వంటల వీడియోసే చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. అండ్ ఫ్యామిలీ వీడియోస్ ఉంటాయి కదా, డిస్కషన్స్ అవి ఇవి ప్రతిదీ అండి, ఏది చేయడానికి లేదు అనేది లేదు. నీలో టాలెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అసలు అది సమస్యే కానట్టుందన్నమాట. షార్ట్స్లో మనం ఒక చిన్న వీడియో క్లిప్ తీసి పెట్టినా కానీ వైరల్ అయిందంటే మన ఛానల్ సక్సెస్ అయినట్టే. So nowadays YouTube channel అనేది పెట్టుకోవడం చాలా మంచిది అందరికీ కూడా. లేడీస్ అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. చాలా మందికి ఏంటంటే కెమెరా ఫేస్ చేయాలి అండ్ మొహమాటం ఉంటుంది, మనం చెప్పే మాటలు అందరూ వింటారు, ఎవరేమనుకుంటారో అండ్ నెగిటివ్ కమెంట్స్ కూడా పెడుతుంటారు యూట్యూబ్లో. మనం ఇవన్నీ బేర్ చేయగలగాలి. ఏంటంటే ఎవరు ఎన్నన్నా కానీ మనకు వచ్చి అయితే ఏ హెల్ప్ చేయరు. మన ప్రాబ్లమ్స్ ఏమన్నా మనమే సొల్యూషన్ చేసుకోవాలి. అది ఆర్థికంగా అయినా కానీ మానసికంగా అయినా కానీ ఏదైనా కానీ మన సొల్యూషన్స్కి మనమే కదా, మన ప్రాబ్లమ్స్కి మనమే సొల్యూషన్ వెతుక్కోవాలి. సో ఏంటంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్లో చాలామంది ఏంటంటే హైదరాబాద్ సిటీలోనే ఉంటున్నారు. విలేజ్లలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. అయితే ఇప్పుడు మనం ఒక ఇంటికి పోయి వాళ్ళతో వీళ్ళతో డిస్క మాట్లాడి టైం వేస్ట్ చేసి ఇవన్నీ చేసుకునే బదులు మన పనులు అయిపోగానే ఒక గంట రెండు గంటలు అయితే వీడియోస్ చేసుకుంటే అసలు చాలా ఇది మనకి లైఫ్కి యూస్ఫుల్ ఉంటుంది. బై బై లక్ మన మన వీడియోస్ కూడా మంచిగా అయ్యి ఫేమస్ అయిపోయి మనకి కూడా ఒక్కసారి ఛానల్ సక్సెస్ అయిందంటే ఇంకా అసలు మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. కంటిన్యూస్గా మనం ఏది పెట్టినా కానీ వ్యూస్ వస్తూనే ఉంటాయి.
మంచిగా చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. అయితే ఇంట్రెస్ట్ పెట్టాలి యూట్యూబ్లో కంపల్సరీ. ఒక్కరోజు చేసేసి వారం రోజులు వదిలేసి మళ్ళీ టెన్ డేస్కి ఒకసారి వీడియో, వన్ వీక్ ఒకసారి వీడియో అట్లా పెట్టద్దు. ఛానల్ స్టార్ట్ చేసినాము అంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవాలి షార్ట్స్ రూపంలో. షార్ట్స్ చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి కదా, అవి షార్ట్స్లో పెట్టేసి, సాంగ్స్ అయితే సాంగ్స్ పెట్టేసుకొని అవి పెట్టేసి షార్ట్స్ చేసేసుకోవాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ వచ్చినా చాలు, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే మీకు వచ్చేస్తారు వెంటనే. ఆ తర్వాత అవి చేసుకుంటూ లాంగ్ వీడియోస్ కూడా మధ్యలో పెడుతూ ఉండాలి. మ్యాక్సిమం ఇంట్లో చేసే మన వంటలు మన వంటలు మనం చేసే పనులు అవి వీడియో చే తీసుకొని అవే కొంచెం ఎడిటింగ్ చేసుకొని కైన్ మాస్టర్లో యాప్ అనేది క్రియేట్ అది డౌన్లోడ్ చేసుకొని అందులో కొంచెం ఎడిటింగ్ చేసుకొని అన్నెసెసరీ వాటిని తీసేసి వ్యూయర్స్కి కొంచెం చూడటానికి మంచిగా ఉన్న వాటిని పెట్టాలన్నమాట. సో ఆ తర్వాత అట్లా చిన్న చిన్న క్లిప్స్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసామనుకోండి. సో మనకి ఒకవేళ వంటల వీడియోస్ పెడుతుంటే దానికి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, సో అవి కంటిన్యూ చేయొచ్చు. లేదు వీటికి ఎక్కువ వ్యూస్ రావట్లేదు అనుకున్నప్పుడు మనం కంటెంట్ చేంజ్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఒక్క దాని మీదే చేయాల్సిన అవసరం లేదు, ఏవైనా పెట్టచ్చు. కామెడీగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నా పాటలు పాడే వాళ్ళు ఉంటారు, ఇంకా ఏదైనా అండి మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఒకటి కనుక వైరల్ అయిందంటే కంటిన్యూస్ ఫ్లో అనేది ఉంటుంది, దాని మీదనే ఎన్నో వీడియోస్ చే చేసుకోవచ్చు. నేనంతా ఇది ఎందుకు చెప్తున్నానంటే నా ఛానల్ ఏమి పెద్ద సక్సెస్ఫుల్ ఛానల్ ఏం కాదు. యాక్చువల్లీ ఇంకా నేను చెప్పాలంటే రెండు రెండో ఛానల్ కూడా ఓపెన్ చేసి దాన్ని కూడా మానిటైజేషన్ చేసిన, దాంట్లో కూడా ఇప్పుడు థర్టీ డాలర్స్ దాకా ఉన్నాయన్నమాట. అయితే ఏంటంటే ఇట్లా రెండు మూడు ఛానల్స్, హస్బెండ్ ఒక ఛానల్, వైఫ్ ఒక ఛానల్ అట్లా పెట్టుకోవడం అయితే కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే చేయడం అనేది చాలా కష్టమైపోతుంది, కంటిన్యూస్గా వీడియోస్ చేయడం కూడా ఇబ్బందే అనిపిస్తుంది. ఇప్పుడు ఇద్దరు ఒకే ఛానల్ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు లేనప్పుడు ఇప్పుడు ఒకే ఛా ఒకే రెండు ఫోన్లలో ఒకే ఛానల్ లాగిన్ అవ్వచ్చు. అట్లా లాగిన్ అయ్యి తనకి వీలైనప్పుడు తను, నువ్వు వీలైనప్పుడు నువ్వు, లేదా ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మంచిగా ఏదో ఒక కంటెంట్ తీసుకొని చేయడం, అట్లా చేస్తే ఛానల్ అసలు తొందరగా సక్సెస్ అవుతుంది. కొత్త వాళ్ళకి నేను చెప్పేదంటే ఇది ఒక ఛానల్ స్టార్ట్ చేసి కష్టపడాలి. ఒక వన్ మంత్ త్రీ మంత్స్ దాకా అయితే మీరు కష్టపడి చేశారనుకోండి, ఆ తర్వాత ఇంకా ప్రతిదీ మన ఏది చేసినా కానీ కంటెంట్ మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతూనే ఉంటుంది, వీడియోస్ చేయొచ్చు. మనకి ఏంటంటే ఇక బయటికి వెళ్ళి వర్క్ చేయలేని వాళ్ళే కదా అండి ఇంట్లో ఉండి ఇబ్బంది పడేది. ఇంట్లో ఉండి చేసుకోలేము, ఏ బయటికి వెళ్ళి చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. మా పాప నాకు హ్యాండిక్యాప్డ్, నేను వెళ్ళి అసలు ఏం బయటికి వెళ్ళలేని పరిస్థితి నాది, అడుగు తీసి బయటికి కూడా పెట్టలేని పరిస్థితి. కానీ చదువుకున్నా కదా, ఎప్పుడు టీవీ సీరియల్స్ ఇంట్లో పని చేసుకుంటూ మనం కూర్చోలేం కదా. అందరూ సక్సెస్ అయిన పర్సన్స్ని చూస్తుంటే మనం కూడా ఎందుకు ఇట్లా ఉన్నాం, మనం ఎందుకు ఇలా అయిపోయింది, మన లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, ఇలాంటి మా మానసికంగా కుంగిపోయే బదులు ఎంచక్కా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని దాంట్లో ఒక గంట సేపు యూట్యూబ్ వేరే వాళ్ళే చూసినా ఒక గంట సేపు మనకి మనం టైం కేటాయించుకొని మన ఛానల్ గురించి ఆలోచించి మనం వీడియోస్ చేసినా సక్సెస్ వస్తుందండి. కొత్త వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీ యూట్యూబ్లో పేమెంట్స్ వస్తాయండి. కాకపోతే మంచిగా ఇంట్రెస్ట్తోని ఒక టాపిక్ తీసుకున్నా లేదంటే ఏదైనా ఒకటి చేసుకొని డైలీ పెడుతూనే ఉండాలి వీడియోస్ అయితే. ఎడిటింగ్ కూడా పెద్దగా నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్న కట్టు కట్ చేసి కట్ చేయడం, మ్యూట్ చేసుకోవడం, సౌండ్ పెంచుకోవడం, మన వాయిస్ ఇచ్చుకోవడం, ఇవి చిన్న చిన్న బేసిక్ థింగ్స్ అవి. ఓ ఎడిటింగ్ అంటే క్రియేటివిటీ పెద్దగా చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లాంటి చిన్న చిన్నవి చేసి అయితే మనం పెట్టచ్చు. బాగా మాట్లాడగలిగిన వాళ్ళు, ఇంకా టాలెంటెడ్ పర్సన్స్ అయితే ఇంకా మనం అసలు చెప్పాల్సిన అవసరం లేదు, తొందరగా సక్సెస్ వస్తుంది వాళ్ళకి. సో మాకైతే థర్డ్ పేమెంట్ వచ్చింది అన్నాను కదా, ఎంత వచ్చింది అంటే ఎప్పుడు వచ్చాయి యాజ్ యూజువల్గా త్రీ పేమెంట్స్ కూడా సేమ్ వచ్చాయి మాకు. అయితే యాక్చువల్లీ ఒక ఒక్క వీడియో వైరల్ అయిందనమాట, మా హస్బెండ్ పెట్టింది క్రికెట్కి సంబంధించిన వీడియో. సో ఆ వీడియో వైరల్ అయ్యి దానికి ట్వంటీ వన్ డాలర్స్ వచ్చినాయి అనమాట. సో డైలీ వన్ డాలర్ కంటే తక్కువ వచ్చేది, సడన్గా మాకు ఒక వీడియో వైరల్ అవ్వడం వల్ల ట్వంటీ వన్ డాలర్స్ ఒకే వీడియోకి పెరిగినాయి. సబ్స్క్రైబర్స్ కూడా థౌజండ్ సబ్స్క్రైబర్స్ పెరిగారు. సో అట్లా మనకి ఏదైనా ఒక్క వీడియో పెట్టినా చాలు, ఏదైనా ఒక్క వీడియో పెట్టినా వైరల్ అయినా చాలు, దాని ద్వారా మనకి సక్సెస్ అనేది వస్తుందని నాకు మాకు ఈ వీడియో ద్వారా తెలిసింది. మాకు థర్డ్ పేమెంట్ వచ్చేసి ఒక పెన్ వాల్యూ థౌజండ్ రూపీస్ అయితే మనం ఒక ఎయిట్ పెన్స్ కొనుక్కోవచ్చు, అంత పేమెంట్ వచ్చిందనమాట. ఎప్పుడొచ్చినా అదే పేమెంట్. ఫస్ట్ పేమెంట్తో మేము ఏదో చేసినాం.
అబ్బా. నువ్వు తెచ్చుకున్నావు.
తర్వాత సెకండ్ పేమెంట్ మా బాబుకి సైకిల్ కొన్నా. థర్డ్ పేమెంట్ వచ్చేసి మా పెళ్లి రోజుకి, పెళ్లి రోజు అన్నప్పుడే వచ్చింది కాబట్టి మొన్న బట్టలు తీసుకున్నాను అనమాట. ఇది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలీదు, కానీ వీడియోస్ అయితే కంటిన్యూ చేయాలని ఉంటుంది, కానీ నాకు ఇక ఆపేస్తాను ఎందుకో తెలీదు. కానీ మీరు మాత్రం ఛానల్ సక్సెస్ కావాలనుకుంటే మంచిగా స్టార్ట్ చేసి ఇంట్రెస్ట్తోని మంచిగా చేసుకోండి, మస్తు సక్సెస్ అవుతుంది, మీరు మంచిగా ఉండొచ్చు. సో మీకు ఎక్కడైనా ఇస్మార్ట్ మాన్యా వ్లాగ్స్ కానీ Praveen R B Praveen Praveen Nagu vlogs అని కనబడితే ఛానల్ కంపల్సరీ మానిటైజ్ అదే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్ మాకు కొంచెం. Thank you ఇంతసేపు నా సోది విన్నందుకు. Thank you so much friends, bye.